Andhra Pradesh రాష్ట్రంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంలో ఉన్న తాజా పరిస్థితులు, రాజకీయంగా కుటుంబంలో చోటు చేసుకున్న వివాదాలు విజయమ్మకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. కర్వమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్న చందంగా అన్న చెల్లెల మధ్య పంచాయతీ రోడ్డెక్కితే అడకత్తెరలో పోకచెక్కలా విజయమ్మ నలిగిపోతున్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణానంతరం Ys Jagan Sharmila ను రాజకీయంగా ఏకతాటి మీద నడిపించే ప్రయత్నం చేశారు విజయమ్మ. 2019 ఎన్నికలలో ఏపీలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించి అటు విజయమ్మ ఇటు Ys Sharmila వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టారు. ఫలితంగా ఏపీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి పాలన పగ్గాలు చేపట్టారు. ఆ తర్వాత పరిణామాలలో వైఎస్ Sharmila కు వైఎస్ Jagan కు మధ్య రాజకీయ విభేదాలు చోటు చేసుకోవడంతో Ys Sharmila తెలంగాణ రాష్ట్రంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ స్థాపించి రాజకీయాలను మొదలుపెట్టారు. ఏపీలో సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగించడంతో కుమార్తెకు Ys Vijayamma అండగా నిలబడ్డారు. తెలంగాణలో రాజకీయాలు చేసిన సమయంలో ఎక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి టాపిక్ రాకుండా, ఒకవేళ ఎప్పుడైనా షర్మిల మాట్లాడినా వారిస్తూ అడుగడుగునా పక్కనే ఉంటూ చాలా జాగ్రత్తగా ఈ వ్యవహారాన్ని Ys Vijayamma డీల్ చేశారు. తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత ఇక అనూహ్యంగా ఏపీలో కాంగ్రెస్ పగ్గాలు Sharmila కు అప్పగించడంతో ఏపీలో అడుగుపెట్టిన షర్మిల అన్న జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పిస్తున్నారు. జగన్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. జగన్ కూడా Sharmila పైన తీవ్ర వ్యాఖ్యలు చేస్తూ ప్రచ్ఛన్న యుద్ధాన్ని కొనసాగిస్తున్నారు. పదవి ఇవ్వకపోతేనే షర్మిల జగన్ని విభేదిస్తున్నదని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఈ క్రమంలో తాను జగన్ సీఎం అయిన తర్వాత ఏమీ అడగలేదని, దీనికి సాక్ష్యం మా అమ్మ విజయమ్మే అని షర్మిల తాజాగా పేర్కొన్నారు. తాను చెప్పింది తప్పని, దమ్ముంటే వైసీపీ నేతలు మా అమ్మ విజయమ్మతో చెప్పించాలని సవాల్ విసిరారు. ఇక ఇప్పటికే ఇద్దరు బిడ్డల మధ్య నలిగిపోతున్న విజయమ్మ ముందు ముందు ఈ వివాదం ఎక్కడి వరకు వెళ్తుందోనని ఆందోళన పడుతున్నారని సమాచారం. ఎవరూ తగ్గకపోవడంతో ఆమె తీవ్ర వేదనకు గురవుతున్నారని సమాచారం.